ఎప్పుడో పూర్వకాలంలో విశ్వపు అంచున ఒక ఖాళీ ప్రపంచం ఉండేది. ఆ ప్రపంచానికి పేరు తమస్. అది చీకటి చేత నిండి ఉండేది. దుర్మార్గుల రాజులు పాలించేవారు. ఆ ప్రపంచాన్ని గోరాసురుడు అనే క్రూర చక్రవర్తి పరిపాలించేవాడు. అతడు బొమ్మల్ని నియంత్రించేవాడు. విశ్వాన్ని ఆధీనంలోకి తెచ్చుకోవాలని గర్వంతో చేత్రవేగ అనే శక్తివంతమైన యంత్రాన్ని నిర్మించాడు. అది ఒకే ఒక్క దెబ్బతో గ్రహాన్ని నాశనం చేయగలదు. ఆకాశ వేదులకు తెలిసింది. ఒక భక్తి పరంపర చేతవేగ యంత్రపు గుట్టుపత్రాలను దొంగిలించి ధ్యానానికి ప్రసిద్ధమైన ధ్రువగ్రహానికి పంపింది. వారు ఆ రహస్య సమాచారాన్ని ఒక చిన్న యంత్రం నవకాంతిలో నిక్షిప్తం చేశారు. అదే సమయంలో ధ్రువగ్రహణలోకి చిన్న గ్రామానికి చెందిన అరుణుడు ఒక సాధారణ రైతు. కాని అతని గుండెలోతులో ఎప్పుడూ ఒక వెలితి, గొప్ప ప్రయాణం కోసం తపన ఉండేది. ఆ ప్రతీక్షక నవకాంతి యంత్రం అతని చేతికి వచ్చింది. అది పురాతనమైనది. దాని తెరపై ఇలా ప్రదర్శించబడింది: అరుణా, నీవే మా ఆశ. గోరాసురుని నిలిపేందుకు నీవు ముందుకు రావాలి. ఆ సందేశం చూసిన అరుణుడు ఒక్కప్పుడు ఆకాశ జ్యోతిష్కులలో గొప్పవాడైన ముని వేదాంతుణ్ణి కలిశాడు. వేదాంతుడు అతనికి ప్రాణబలం అనే అంతర్గత శక్తిని ఎలా ఉపయోగించాలో శిక్షణ ఇచ్చాడు. అదే శక్తి గోరాసురుని మాయాబలలకు ప్రత్యుత్తరంగా పనిచేసింది. వారితో పాటు వెనిఫ్ అనే ధైర్యవంతమైన యువతి, యశోబల్ అనే తెలివైన పైలట్ మరియు బీటా బాబు అనే రోబో కూడా చేర్చుకున్నారు. కేత్రవేగ యంత్రమున్న స్థలానికి చేరుకున్నారు. అక్కడ ఘోర యుద్ధం జరిగింది. ఆ సమయంలో వేదాంతుడు తన ప్రాణాలను త్యాగం చేసి గోరాసురుని దృష్టిని మరల్చాడు. అరుణుడు జీవితశక్తితో చివరి యత్నం చేశాడు. వేదాంతుని మాటలు అతని చెవిలో ప్రతిధ్వనించాయి. భయము చచ్చినప్పుడు బలము పుట్టుతుంది. ఆ మాటలు గుర్తుకు తెచ్చుకుని వేదిక బాణాన్ని యంత్రంలో ఉన్న రహస్య స్థానాన్ని లక్ష్యంగా నిలిపాడు. ఆ దెబ్బతో యంత్రం పేలిపోయింది. గోరాసురుని చీకటి సామ్రాజ్యానికి అంతం వచ్చింది. అరుణుడు ఎవరైతే అయినాడు. వేదాంతుడు అప్పుడు చెప్పాడు, నీవు ఆకాశవేదుల వారసుడివి. నీ శక్తి ఇప్పుడు మొదలైంది. ఖాళీ ప్రపంచం తిరిగి వెలుగుతో నిండిపోయింది. ప్రజలు ఆనందంతో అరుణుడికి ఖాళీ ప్రపంచపు వీరుడు అనే బిరుదు.
ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.